హాయ్ అండి. కోతుల గుంపయితే ఈరోజు మార్నింగే ఇంటి సరౌండింగ్స్‌కొచ్చేసినాయి. అవి తినడానికని చెప్పేసి వేరుశనగ కాయల్ని ఉడకపెట్టలేని వేరుశనగ కాయల్ని వేసేస్తే, వాటితో పాటు ఇంకా ఆ చుట్టుపక్కలున్న మొత్తం కోతులన్నీ వచ్చేసి ఆ వేరుశనక్కాయలని తింటున్నాయి. ముందు చిన్న చిన్న కోతులన్నీ పెద్ద కోతులను చూసయితే పారిపోయినాయి. తర్వాత వాటిల్లో వాటికి మంచి అండర్‌స్టాండింగ్ ఉండి మొత్తం మీద అయితే కలిసిపోయి అన్నీ తిన్నాయి. సరే వేరుశనక్కాయలతో పాటుగా అని చెప్పేసేసి మేమింకా ఇడ్లీ అలాగే ఉండిపోయిన దోసలు ఇలాంటివన్నీ కూడా తీసుకొనొస్తున్నాం పాపం తింటాయి కదా అని. కానీ వాటికున్న హెల్త్ కాన్షియస్ చూడండి. ఇడ్లీ, దోస, పూరి ఇలాంటివేవి కూడా వేసినా గానీ అవి తినలేదండి. స్మెల్ చూసి పక్కన పెట్టేసినాయి. ఓన్లీ వేరుశనక్కాయల్ని, అలాగే చెరుకు మొక్క, ఇంకా మామిడి టెంక వదిలి పడేస్తాం కదండీ! వాటన్నిటిని కూడా చక్కగా ఎంత చక్కగా మనం తిన్నట్లే ఒలుచుకుని ఎంత నీట్‌గా తిన్నాయండి అవి. హెల్త్ పట్ల వాటికున్న కాన్షియస్ చూడండి నిజమే. మనకైతే ఏదైనా చిన్న ఇలాంటి ఇడ్లీ, దోస, వడలు తిని ఏదన్నా కంప్లెయింట్ వస్తే చూసుకోవడానికి డాక్టర్స్ ఉన్నారు. కానీ ఆ మంకీలకి ఏదైనా తేడా చేస్తే అవి ఏ డాక్టర్స్ దగ్గరికి కూడా వెళ్ళవు కదా! అందుకని ఫుడ్ పట్ల అవి తీసుకున్న జాగ్రత్తను చూసి వాటికున్న సెన్స్ చూసయితే నాకు చాలా ఆశ్చర్యం ఏసుకొచ్చిందండి. ఇలాంటి కాన్షియస్ అవేర్‌నెస్ కూడా మనలో ఉండి న్యాచురల్ ఫుడ్‌కి దగ్గరగా ఉంటే మనకు కూడా ఏ డాక్టర్స్ అవసరం లేదండి. సో, ఆ వేసిన శనక్కాయలు, చెరుకుగడలు అయిపోయిన తర్వాత చక్కగా అవి ఎక్కడికక్కడికైతే వెళ్ళిపోయినాయండి. అంటే మనం ప్రతి దాని నుంచి ఏదో ఒకటి నేర్చుకోవాలి అన్న ఒక ఇన్సిడెంట్ అయితే ఈరోజు మంకీలని చూసైతే మేమందరం నేర్చుకున్నామండి.